అనగనగనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో ఒక అతనికి రెండు కోళ్ళున్నాయి. ఆ కోళ్ళు పుట్టిన దగ్గర నుంచి ఒకే చోట ఉన్నప్పటికీ వాటి రెండింటికి అస్సలు పడదు. ఎప్పుడు స్వార్థంగా ఆలోచించుకుంటూ ఉంటాయి. ఏదైనా ఆహారం దొరికింది అంటే రా ఇద్దరం కలిసి తిందాం అని అస్సలు అనుకోరు. ఎవరికి వాళ్ళే, పక్కన వాళ్ళు వచ్చేస్తారు, వాళ్ళు తినేలోపు మనం ముందుగానే తినేయాలి అని గబగబా తినేస్తూ ఉంటాయి రెండు. అవి అలాగా ఆ కోళ్ళు రెండు ఎప్పుడు స్వార్థంగా ఉంటూ ఉంటాయి. ఒకరోజు ఒక కోడి ఒక పెద్ద గుడ్డు పెట్టింది. అది చాలా గట్టిగా ఉంది. అందుకని వేరే కోడితోటి, చూసావా నేను పెట్టిన గుడ్డు అంత గట్టిగా ఉందో అని అంది. అబ్బో, అంత గట్టిగా ఉంటే నీ కాడి నుంచి ఎలా వచ్చింది, కింద పడితే పగిలిద్దో లేదో ఒకసారి చూడు అని అంది. నువ్వు నా గుడ్డునే ఎగతాళి చేస్తావా, నా గుడ్డుని కింద పడేయమంటావా, నీకు ఎంత ధైర్యం అసలు అంటూ మరో కోడి అంది. నాకేం ధైర్యం లేదు, నీకే ధైర్యం ఉంటే నీ గుడ్డును కింద పడే, గట్టిగా ఉందని నువ్వే కదా పెద్దగా చెప్పుకుంటున్నావు, సరే గట్టిగా ఉంటే పగలకుండా ఉంటుంది చూడు అని చెప్పింది. అదేం కాదు, నేను తెల్లవారుగానే కొక్కరకోక్ కొక్కరకోక్ అంటూ జనాలందరినీ నిద్రలేపుతాను, నేను చాలా మంచిదాన్ని అని ఊళ్ళో జనం అందరూ చెప్పుకుంటున్నారు అని ఒక కోడి చెప్పుకుంది. నేను చూడు ఎంత బాగా కూతలు వేస్తున్నానో అంటే, మరో కోడి నీకన్నా ముందుగా నేనే కూతలు వేస్తున్నాను, నా కూతలు విని నీకన్నా ముందు జనం మేల్కొని ఆ తర్వాత నువ్వు కూతలు వేస్తున్నావు, చూడు నేను ఎంత బాగా కూత పెడుతున్నాను, నేను కూత పెడితే మన ఇంటి దగ్గర నుంచి ఈ ఊరి చివరున్న చివరింటి దాకా కూడా వినపడిద్ది, అంత పెద్దగా కేకలు పెడతాను, నీకు అసలు కేక వేయటమే రాదు, ఏందో నోట్లో నోట్లో గొనుక్కుంటూ ఉంటావు, కేక వేయాలంటే నేనే, నా తర్వాతే ఎవరైనా కానీ చూడు అని రెండు పోటీలకు దిగాయి. ఆ కోళ్ళు రెండు అలా పోటీలకు దిగి, సరేరా నీ కూత ఎంత దూరం వినపడుతుందో నా కూత ఎంత దూరం వినపడుతుందో అని చూసుకుందాంరా, నీ బలం ఎంతో నా బలం ఎంతో అన్నాయి. సరేరా నీకు ఎంత ముచ్చటగా ఉంటే నీ ముచ్చట నేనెందుకు కాదంటాను, రా నా బలం కూడా చూపిస్తానంటూ మరో కోడి అంటుంది. నాకంటే కూత పెద్దగా వేస్తున్నానంటున్నావు, నీకెంత ధైర్యం అసలు, నాకన్నా ముందు నువ్వే లెగుస్తావా, ఛీ నేను లేచినాక నేను కూత పెట్టినాక ఆ తర్వాత నువ్వు లేచి నీ కూత పెడతావు, నువ్వు అసలుకి వేస్ట్ ఫెలోవి, తొలి కూత పెట్టేది నేనే అని ఒక కోడంది. నీకంటే బాగా నేనే పెద్దగా పెడతాను, ముందుగానే చెప్పాను కదా, ఇక్కడ కూత పెడితే అక్కడ దాకా వినపడుతుంది, సరే రా ఎందుకు అంత స్టైల్గా మాట్లాడుతున్నావు చూసుకుందాం అంటూ రెండు పోటీలకు దిగాయి. అంతలోనే వాళ్ళ యజమాని దూరంగా రావటం గమనించి ఈ పోట్లాడుకుంటుంటే ఇద్దరిని కొడతాడని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు బాగా మంచిగా మర్యాదలుగా ఉన్నట్టు అలా నటిస్తూ ఉన్నాయి. ఎందుకు నా వెనకమాల వస్తున్నావని ముందు కోడి అంది. ఎందుకు నా ముందు వెళ్తున్నావని వెనక కోడి అంటుంది. వీటి మధ్య అస్సలు మాటలే కుదరటం లేదు, అస్సలు మాట్లాడుకోవటం లేదు. వైరం వైరంగా ఉంటున్నాయి రెండు కూడా. వెనక ఉన్న కోడి, ఛీ, నువ్వు నా వెనక రావటం నీకు ధైర్యం సరిపోక వెనక నుంచి వచ్చి ఏదన్నా పట్టుకుంటుందేమో అన్న భయంతో నువ్వు నాకు ముందు వెళ్తున్నావు అని ముందు కోడిని ఎగతాళి చేసింది. ఛీ, నువ్వే వేస్ట్ ఫెలోవి, నీకు ముందు వెళ్ళేంత ధైర్యం లేదని నేనే నీకంటే ముందుగా వెళ్తున్నాను. చూడు నేను ఎంత చక్కగా ఉన్నాను, ఒక దేశానికి ఆర్మీలాగా, మన ఇంటికి నేనే అంటూ అంది. ఏమిటి నువ్వు ఆర్మీ లాగానా? అబ్బో, ఒకసారి వెళ్ళి నీ ఫేస్ని మన యజమానిని అడిగి అద్దంలో వెళ్ళి చూసుకో ఎలా ఉంటుందో. నువ్వు నీ బక్క చిక్కిపోయిన మొహం, నీ కళ్ళు, నీ ముక్కు ఏమన్నా బాగున్నావా అంటూ ఒక కోడి ఎగతాళి చేసింది. అబ్బో, నువ్వేదో పెద్ద నాకంటే పెద్ద బ్రహ్మాండంగా ఉన్నట్టు, నువ్వు పెద్ద అందగాడివేం కాదులే, నాకు తెలుసులే, చూసుకో నేను ఎలాగున్నాను అంటున్నావు, నువ్వు అంతకంటే దారుణంగా ఉన్నావు. నీ ముక్కు, నీ జుట్టు, నీ తోక చూడు, అసలు బాల. నిన్ను ఎవరైనా చూశారంటే కోళ్ళు కొనుక్కునేవాడు కూడా వచ్చి కోళ్ళు కొనడు, నిన్ను చూశాడంటే ఇటు నుంచి ఇటే పరిగెడతాడు. అరే నువ్వు నన్ను అంత మాట అంటావా, నీకు ఈరోజు ఉంది, నీ సంగతి చెబుతానుండు అంటూ రెండు పొడుచుకోవటం మొదలుపెట్టాయి. ఒకదానికొకటి పొడుచుకుంటూ అబ్బో ముక్కులు కాళ్ళు అన్నీ ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి పోటాపోటీలుగా పోటీ పడుతూ తిట్టుకుంటూ కొట్టుకుంటూ ముక్కులతో పొడుచుకుంటూ అలా ఫైటింగ్ చేస్తూ ఉన్నాయి. నేనే బలవంతుణ్ణి చూడు, నిన్నెంత గట్టిగా పొడుస్తున్నాను, నేను ఇంకా బలవంతుణ్ణి చూడు, నిన్ను ఇంకా గట్టిగా పొడుస్తాను అంటూ ఒకదాని తర్వాత ఒకటి గట్టి గట్టిగా పొడుచుకోవటం మొదలుపెట్టాయి. అలా పొడుచుకొని పొడుచుకొని పాపం మళ్ళీ అలసిపోయాయి. అమ్మ, నేను నిన్ను పొడవలేను కానీ కాసేపు మళ్ళీ మాటలు ఫైటింగ్ చేద్దాంరా అంటూ మరొకటి పిలిచేసరికి, నాకు కూడా అట్నే ఉందిలే, నేను ఫైటింగ్ చేయలేను కానీ మాటలు ఫైటింగే చేస్తాను నేను కూడా అంటూ రెండు మళ్ళీ మాట్లాడుకోవడం మాటల ఫైటింగే మొదలుపెట్టాయి. నువ్వు వేస్ట్ అంటే నువ్వు వేస్ట్, నువ్వు వేస్ట్ ఫెలో అంటే నువ్వు వేస్ట్ ఫెలోవి, నేను బెస్ట్ అంటే నేను బెస్ట్, నేను మన యజమానికి నమ్మకంగా ఉంటున్నాను అని చెప్పింది. నువ్వేం నమ్మకంగా ఉండలేదు, నువ్వు ఒక పెద్ద వేస్ట్ ఫెలో అని నాకు తెలుసు, ఏమిటి మళ్ళీ గుడ్డు ఊపుకుంటున్నావు అని అంది ఒక కోడి. నా గుడ్డు చూడు ఎంత గట్టిగా ఉందో, ఎంత పెద్దగా ఉందో, నువ్వు పెడతావు ఇంతింటి గుడ్లు బల్లి గుడ్లలా అని అంది. నువ్వు నా గుడ్డుల్లో ఎగతాళి చేస్తావా బల్లి గుడ్లు అంటూ, నువ్వేమన్నా పెద్ద కోడిగుడ్లు పెట్టావా, నువ్వు కూడా అంతేలే, చిన్న చిన్న బల్లిగుడ్లు తొండగుడ్లు అంత సైజే ఉన్నాయి నీ గుడ్లు కూడా, పెద్ద మాట్లాడుతున్నావు అని ఎదుటి కోడి చెప్పింది. నా గుడ్లు తొండగుడ్లు అంటావా, అని అంది. మరి నువ్వల్లా నా గుడ్లు బాతుగుడ్లు కాదు, బాతుగుడ్లు అల్లా నువ్వు బల్లిగుడ్లు అన్నావు కదా అని అంది. నీకు అసలు ఎంత ధైర్యంరా, నా గుడ్డుల్ని బాతుగుడ్లు అంటున్నావు, బల్లి గుడ్లు అంటున్నావు, కాదు ఇంకా ఏంటిది తొండగుడ్డు కూడా అన్నావు, నిన్ను నిన్ను అంటూ ఒకదానికొకటి మాట్లాడుకోవడం ఇంకా ఎక్కువైపోయింది. అది మాటల్లాగా లేవు, పెద్ద మాటల తోటల్లాగా ఉన్నాయి. నిన్ను ఈరోజు మన యజమాని వచ్చేసరికల్లా నిన్ను కథం చేస్తాను, మట్టిలో పూడ్చి పెడతాను అంటూ ఒక్కోడంటే సేమ్ నేను కూడా మన యజమాని వచ్చేసరికల్లా నిన్ను డిషున్ డిషున్ చేస్తాను, తీసుకెళ్ళి ఆ మూలలో పడేస్తాను, ఓకేనా అని అంది. ఎవరికి ఓకే, ఏం ఓకే, రా మళ్ళీ ఇందాకట్లాగా పొడుచుకుందాం, మళ్ళీ ఫైటింగ్ మొదలు పెడదాం, నేనే ఈసారి గెలిచేది, ఈసారి తగ్గేదేలే అంటూ మాట్లాడుకుంటూ ఉండగా ఆకాశంలో హాయిగా ఎగురుతూ ఆకలి అయ్యేసరికి ఎక్కడైనా ఆహారం దొరుకుతుందేమో అని చెప్పేసి కిందకు చూస్తూ ఉన్న గ్రద్దకు ఈ పోట్లాడుకుంటూ ఉన్న కోళ్ళు కనిపించాయి. అబ్బా, నాకు ఒక ఆహారం కనపడితే చాలనుకున్నాను, రెండు కోళ్ళు ఒకే చోట ఉన్నాయే, ఎంత మంచి ఆహారం మళ్ళా దొరుకుతుందా, చక్కగా తినేయచ్చు నేను. రెండు కోళ్ళు నాకు పుష్టిగా ఆహారం సరిపోతుంది ఈ రోజు కల్లా. వీటిని ఎలాగైనా కానీ తప్పించుకోకుండా పట్టుకోవాలి నేను. గెట్ రెడీ, 1 2 3, ఈ తప్పించుకోవు కదా, వస్తున్నా వస్తున్నా, ఇంకా 10 లెక్క పెట్టండి, నేను వస్తున్నా అంటూ ఇదే కామెడీ కామెడీగా మాట్లాడుకుంటూ కిందకు వెళ్తూ ఉంది. అలాగ నేల మీద ఉన్న వాటి దగ్గరికి వెళ్ళి పట్టుకొని తినేసింది. ఇంకేం చేస్తాయి, ఇంకేమీ చేయలేవు. అనవసరంగా మనం పోట్లాడుకోవటం వల్లే కదా ఎదుటి వాళ్ళు వచ్చి మనల్ని తినటానికి వచ్చారు అంటూ మాట్లాడుకున్నాయి. పిల్లలు, మీకు కోళ్ళు గ్రద్ద కథ నచ్చిందా? నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for your watching. Thank you so much. ఐకమత్యమే మహాబలం. మనం ఒకే చోట ఉండి కూడా పోట్లాడుకుంటూ ఉంటే ఎదుటి వాళ్ళకి అలుసిచ్చినట్టు ఉంటుంది. వాళ్ళు మన దగ్గరకు వచ్చి ఇలాగే మనల్ని మింగేయటానికి చూస్తూ ఉంటారు. జాగ్రత్త.